హలో చెల్లి.
హలో అక్క, ఏం చేస్తున్నావు?
దసరాకి 15 రోజులు సెలవులు ఇచ్చారు కదా చెల్లి, అందుకే పిల్లల్ని తీసుకొని ఊరుకొద్దామని లగేజ్లో బట్టలని సర్దుతున్నాను.
అవునా అక్క, 15 రోజులు సెలవులు ఇచ్చారా? అయితే లగేజ్లో నీ బట్టలను సర్దుకోవద్దు.
సర్దుకోవద్దా? ఎందుకు చెల్లి? మూడు ముళ్ళ బంధం సీరియల్ మూడు ముళ్ళు పడకముందే ముగింపు పలికినట్టు 4 సూట్ కేసుల్లో సర్దాల్సిన బట్టలు ఎన్నో, ఇంకా ఒక్క సూట్ కేసుల్లో కూడా బట్టలు సర్దక ముందే నన్ను ఊరికి రావద్దని చెప్పకనే చెప్తున్నావా చెల్లి? చెల్లి, చెల్లి.
వెనకటికి నీలాంటోడే గోగో అంటే గో చూడగొట్టుకున్నట్టు అన్నిటికీ తొందర. చెప్పేది వినవే ముందర.